నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా వర్క్ చేయాల్సిందే, ఎందుకంటే ఖచ్చితంగా ఇద్దరు వర్క్ చేస్తేనే కొంచెం కుదురుద్ది కాబట్టి. సో ఇప్పుడు ఏమైపోయిందంటే మేడం, పిల్లల్ని వెంటనే కనేసిన వెంటనే ఒక 2-3 ఇయర్స్కి, ఒకప్పుడు అంటే అమ్మలు చూసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు డే కేర్స్, వాళ్ళకి ఊహ తెలియక ముందు నుంచే డే కేర్లో వేసేస్తున్నారు. అంటే మదర్ టచ్ అనేది కూడా ఉండట్లేదు పిల్లలకి. సో మదర్ ఎంతవరకు వర్క్ చేయడం అనేది కరెక్ట్ అంటారు?
ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మీరన్నట్టు తల్లి తండ్రి ఇద్దరూ వర్క్ చేస్తేనే ఆ కుటుంబం ముందుకెళ్తుంది. అదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. కానీ ఎవరి కోసం అయితే కష్టపడి ఇద్దరు పనిచేసి సంపాదిస్తున్నారో వాళ్ళనే పట్టించుకోవట్లేదు. తల్లి ప్రేమ చాలా అమూల్యమైనదండి. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటి నుంచి కూడా అసలు లోపల బిడ్డకి ఏం కావాలి, పుట్టిన తర్వాత కూడా ఏం కావాలి అనేది అమ్మకే తెలుస్తుంది. అది ఎందుకు ఏడుస్తున్నాడు, పాల కోసం ఏడుస్తున్నాడా లేదంటే ఇంకేమైనా అనీజీగా ఉండి ఏడుస్తున్నాడా అనేది మదర్కే తెలుస్తుంది కదా.
అవును, తల్లికి మాత్రమే తెలుస్తుంది మీరు అన్నట్టుగా
ఎప్పుడైనా వాళ్ళ ఒంట్లో బాగాలేదనుకోండి, మెడిసిన్ కంటే ఎక్కువగా మదర్ టచ్ అనేది బాగా పనిచేస్తుంది. కాసేపు అమ్మ పక్కన పడుకుంటే చాలు, ఎక్కడ లేని ధైర్యం వస్తుంది, తగ్గిపోయినట్టు.
ఇంకోటి మీరు గమనించారా మేడం, అంటే పుట్టిన పిల్లలకి స్పర్శ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఆ టచ్ అనేది మదర్ టచ్ అవ్వంగానే స్కిన్కి ఏడు పాపేస్తూ ఉంటారు.
అవును, అమ్మ వచ్చింది
మిగతా వాళ్ళు ఎవరైనా పట్టుకున్నా ఎత్తుకున్నా ఏడ్చేస్తారు వెంటనే. కళ్ళు మూసుకున్నా కూడా మదర్ ఎత్తుకోగానే ఆ టచ్ వల్ల స్పర్శ అనేది తెలిసిపోయి ఏడు పాపేస్తూ ఉంటారు.
తెలుస్తుంది. 2 months 3 months babies దగ్గర నుంచి కూడా ఈ సెన్సరీ అనేది డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఒక కుటుంబాన్ని పోషించాలి అంటే ఇద్దరు కష్టపడడం అనేది తప్పనిసరి. ఉద్యోగం చేస్తూ కూడా పిల్లల్ని చక్కగా చూసుకునే మదర్స్ ఉన్నారండి. వాళ్ళ గురించి కాదు ఇప్పుడు మనం మాట్లాడుకునేది. ఎవరి గురించి చెప్పుకుంటున్నామంటే ఉద్యోగాల పేరు చెప్పి డబ్బు సంపాదనలో పడి గ్రాండ్ పేరెంట్స్ దగ్గర, డే కేర్ సెంటర్స్లోని కేర్ టేకర్స్ దగ్గర వదిలేసే మదర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. అలా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే అండి, వాళ్ళకి మీకు ఉన్న ఎమోషనల్ బాండింగ్ అనేది చాలా తగ్గిపోతుంది. మేము చూస్తూ ఉండేవాళ్ళం స్కూల్లో, కొంతమంది ఎక్కువగా మదర్సే తీసుకెళ్తారు పిల్లల్ని ఇంటికి స్కూల్ నుంచి. తీసుకెళ్ళినప్పుడు ఆ పిల్లాడు చాలా ఎగ్జైట్మెంట్తో వస్తాడు, క్లాస్లో జరిగినవన్నీ మమ్మీకి చెప్పాలి అని.
అవును.
పక్కన ఇంకొక పిల్లాడు ఏం చేస్తాడంటే, కేర్ టేకర్ ఎవరో వస్తారు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడానికి పిల్లాడిని. అప్పుడు వాడు ఏం చేస్తాడు, ఏం చెప్పలేడు, ఏమి ఎక్స్ప్రెస్ చేయడానికి ఏమి ఉండదు. పక్కన పిల్లాడిని చూసి అలా చూస్తూ ఉంటాడు ఇంకా. ఎందుకు అంటే ఆ పిల్లాడు అమ్మతో చాలా ఎగ్జైటింగ్గా చెప్పుకోవడానికి వెళ్తున్నాడు, ఇక్కడ తను ఎవరితో చెప్పుకుంటాడు? ఇలాంటివి ఉంటాయి ఖచ్చితంగా. అందుకని పేరెంట్స్ టైం ఇవ్వాలి పిల్లలకి. ఎక్కువగా మదర్స్ ఉద్యోగానికి వెళ్తారు, ఉరుకులు పరుగులతోటి మార్నింగ్ లేవగానే స్టార్ట్ అవుతున్నారు.
అవును.
ఈవినింగ్ వచ్చేటప్పటికి అలసిపోయి ఉంటారు. వాళ్ళకున్న వర్క్ ప్రెషర్ వల్ల పిల్లలతో ఎక్కువగా మాట్లాడలేరు. వాళ్ళు అడిగిన దానికి సరిగా రెస్పాండ్ అవ్వరు ఫస్ట్.
అక్కడున్న సిచ్యువేషన్లో మనకున్న ప్రెషర్ వల్ల ఏదో పిల్లాడు అడిగిన క్వశ్చన్కి మనం సరిగా రెస్పాండ్ అవ్వం. ఇంకా ఏం చెప్తాము అంటే ఫాస్ట్గా హోంవర్క్ చేసేసుకుని తినేసి పడుకోండి అని చెప్తాం. ఇంకా కమ్యూనికేట్ చేయడానికి టైం ఎక్కడిది, వాళ్ళతో ఆడుకోవడానికి టైం ఎక్కడిది?
పిల్లలకి అప్పటి నుంచే ఎక్స్ప్రెస్ చేయడం అనేది నేర్పించాలి మేడం. కానీ ఈ రోజుల్లో అది లేదు ఓపెన్గా చెప్పాలంటే.
అవును, అది ఎందుకు లేదు అంటే టైం అండ్ కమ్యూనికేషన్ లేక. ఈ రిలేషన్ అనే కాదండి, మన అనే వాళ్ళ కోసం మనం టైం ఇవ్వకపోతే ఏ రిలేషన్ ముందుకు వెళ్ళదు. అది పిల్లల్లో కూడా ఉంటుంది. అది పేరెంట్స్ ఇద్దరు పిల్లలతో కమ్యూనికేట్ చేసి వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకి టైం ఇచ్చి డైలీ ఒక గంట ఆడుకోవాలి, మాట్లాడాలి, ఆడుకోవాలి.
అవును,
అప్పుడే తెలుస్తుంది వాళ్ళకి,
ఏది మంచి ఏది చెడు అనేది అక్కడి నుంచే తెలుస్తూ ఉంటుంది.
అక్కడి నుంచే తెలుస్తుంది. వాళ్ళు ఏం చెప్పుకోవాలన్నా నేను అమ్మ నాన్నతో చెప్పుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ని ఎవరిస్తారు? పేరెంట్సే ఇవ్వాలి.
పేరెంట్సే ఇవ్వాలి.
పిల్లలు మీరు ఎలా చెప్తే అలా అర్థం చేసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు మనలాగా 4-5 విధాలుగా ఆలోచించడానికి వాళ్ళకి ఫిల్టర్స్ ఉండవు కదా.
అవును.
మనం ఎలా చెప్తే అలాగే అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఏమైనా తప్పు చేశారు అంటే అది వాళ్ళు అర్థం చేసుకోవడంలో లోపం కాదు, మీరు చెప్పడంలో లోపం, అంతే కదా.
మనం ఓపిక్గా చెప్పాలి పేరెంట్స్ అనేది, చిన్నపిల్లలు కాబట్టి.
చెప్పాలి, ఒకటికి 2 సార్లు చెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యే వరకు చెప్పాలి. parenting అంటే అదే కదా.
అవును, ఓపిక అనేది మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పాలి.
చాలా ఓర్పు సహనం అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ మదర్స్. ఇప్పుడు మదర్స్కి అది లేకనే ప్రాబ్లం. వాళ్ళు చెప్పేది మనం వినం, కానీ మనం చెప్పేది వాళ్ళు వినాలి, చెయ్యాలి అనుకుంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్?
అవును
పిల్లలతో కమ్యూనికేట్ చేయండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎంత బాగా చెప్తే అంత బాగా అర్థం చేసుకుంటారు. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు అర్థం చేసుకుని మీరు చేసే పనికి అమ్మ నా కోసమే కష్టపడుతుంది కదా అని మీకు సపోర్ట్ చేస్తారు.
అవును, మీరు అన్నట్టుగా మేడం చాలా మంది మదర్ కానివ్వండి ఫాదర్ కానివ్వండి వర్క్ ప్రెజర్ అంతా తీసుకెళ్ళి పిల్లల మీద చూపిస్తారు. పిల్లలు వచ్చి కొంచెం అంటే ఏదో కాల్ మాట్లాడుతున్నప్పుడు లేదో ఏదో వర్క్ చేస్తున్నప్పుడు పిల్లలు వచ్చి నాకు ఇది కావాలి అది కావాలన్నప్పుడు పిల్లల మీద ఆ ప్రెజర్ మొత్తం చూపిస్తారు, కోపం అంతా. సో వాళ్ళు ఇక్కడ ఏది చెప్పుకోలేరు, వాళ్ళ మదర్ ఇలా అనిందని వేరే వాళ్ళకి కూడా చెప్పుకోలేరు. సో అప్పటి నుంచి వీళ్ళు ఒంటరితనాన్ని ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారని చెప్పొచ్చు.
అవునండి, ఎందుకంటే వాళ్ళు ఒక హ్యాపీ మూమెంట్ని కానీ సాడ్ మూమెంట్ని కానీ షేర్ చేసుకునేది పేరెంట్స్ దగ్గరే. పేరెంట్స్ ప్లేస్ని, అమ్మా నాన్నల ప్లేస్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు.
అవును
చాలామంది మదర్స్ చెప్తూ ఉంటారు, మా అమ్మగారు నాకంటే బాగా చూసుకుంటారండి, వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ చాలా బాగా చూసుకుంటారు, వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా ప్రాబ్లం ఏం లేదు అంటూ ఉంటారు. అయినా కూడా ఫాదర్ అండ్ మదర్ ప్లేస్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు.
అవును.
మీరు మాత్రమే టైం ఇవ్వాలి పిల్లలకి. వేరే వాళ్ళతో ఆడుకున్న, అమ్మ నాన్నలతో ఆడుకున్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకి రాదు.
ఇంకొంతమంది పేరెంట్స్ ఏంటంటే మేడం, వెళ్ళి అమ్మమ్మకి చెప్పుకో, లేకపోతే వెళ్ళి మీ ఫ్రెండ్స్తో చెప్పుకో అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ని కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసే అని చెప్పి ఈజీగా చెప్పేస్తూ ఉంటారు. దానివల్ల పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది మొత్తం వేరే వాళ్ళకి ఇచ్చేసరికి ఇటు పేరెంట్స్ ఇటు ఇబ్బంది పడి అటు పిల్లలు ఇబ్బంది పడి ఇదంతా చేసేది కూడా పిల్లల కోసమే పేరెంట్స్ అనేది, కానీ అదంతా కూడా వృధా అయిపోతుందని చెప్పొచ్చు కదా.
ఖచ్చితంగా. ఈరోజు మీరు సంపాదించిన డబ్బు ఎలా వినియోగించాలో వాళ్ళకి మీరు చెప్పకపోతే మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా ఫ్యూచర్లో ఏమీ ఉపయోగం ఉండదు. అంతే కదా. అది మేము వాళ్ళకి ఏజ్ వచ్చాక చెప్తాము, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు 20 years తర్వాత చెప్తాము అంటే అది జరగని పని. ఎందుకు అంటే అప్పటికే వాళ్ళు ఒక లగ్జరియస్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతారు.
అవును అవును.
సో అప్పుడు చెప్పినా ఏం యూజ్ లేదు,
ఒక సామెత కూడా ఉంది కదా మేడం, మొక్కై ఒంగనిది మానయ్య ఒంగున అని.
మానే వంగుతుందా అని. అలా సందర్భానుసారం వాళ్ళ ఏజ్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి చిన్న చిన్న విషయాల్లో కూడా మీరు చెప్పచ్చు.
నిజంగానే పిల్లలకి టైం ఇవ్వని పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. అందులో మదర్ టచ్ అనేది కంపల్సరీ పిల్లలకి అవసరం అనేది ఇంత అంటే చాలా మందికి తెలియదు మేడం. అంటే పిల్లల కోసం సంపాదిస్తున్నాము, వాళ్ళ కోసమే కదా అనుకుంటారే తప్ప అసలు వాళ్ళకి ఏం కావాలి డబ్బు కాకుండా అనేది ఎవరి పేరెంట్స్కి తెలియదు. ముఖ్యంగా మదర్స్కి అంతకంటే తెలియదు. వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను madam. Thank you, thank you so much.
Thank you.